బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన బీసీ బంద్ చేగుంట మండల కేంద్రంలో విజయవంతంగా కొనసాగుతోంది. బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు అఖిలపక్ష నాయకులు ఈ బంద్లో పాల్గొని బీసీలకు సంఘీభావం ప్రకటించారు. ఉదయం నుంచే పట్టణంలోని వర్తక, వ్యాపార, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా మూసివేయబడి బంద్కు మద్దతు తెలిపారు. బీసీ సంఘాల ఆధ్వర్యంలో నాయకులు గాంధీ చౌరస్తా నుండి బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం గాంధీ చౌరస్తా వద్ద మాట్లాడిన నేతలు అన్ని పార్టీలు బీసీలకు మద్దతు ఇస్తున్నాయని పేర్కొన్నారు. ప్రభుత్వం తక్షణమే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి ఆ తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చేగుంట మండల ఆల్ పార్టీ నాయకులు, MRPS నాయకులు పాల్గొన్నారు.
తీసుకొని మన యొక్క బీసీ ఈ యొక్క బిల్ రిజర్వేషన్ పాస్ చేయించుకోవడం వీలుగా ఉంటుంది. ఇంకొకటి, మన తెలంగాణ ఎంపీలు అందరు కలిసి మూకుమ్మడిగా మరి లోక్సభ స్పీకర్ని టైం తీసుకొని పార్లమెంట్ స్పెషల్ సెషన్ పెట్టి షెడ్యూల్ 9లో ఈ యొక్క 42% తెలంగాణ రాష్ట్ర బీసీ 42% పార్లమెంట్ సెషన్లో బిల్లు ప్రవేశపెట్టడానికి వీలుగా ఉంది. అలా కాని పక్షంలో పార్లమెంట్ ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీ గారు స్పెషల్ గా లోక్సభ స్పీకర్ అనుమతి తీసుకొని పార్లమెంటులో కంపల్సరీ ఈ యొక్క 42% బీసీలకు రిజర్వేషన్ చేయించాలని మేము కాంగ్రెస్ మన తెలంగాణ రాష్ట్ర జేఏసీ
శాతం రిజర్వేషన్ కల్పనపై రాష్ట్ర బీసీ సంఘాల జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు చేగుంట అఖిలపక్ష బీసీ నాయకులందరూ కలిసి ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు బంద్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ బంద్లో భాగంగా అన్ని రకాల వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు అన్ని స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. వారికి సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. స్వాతంత్రం వచ్చిన నుండి బీసీలకు అన్యాయం జరుగుతూనే ఉన్నది. కొన్ని ఒక నాలుగైదు అగ్రకులాల వాళ్ళు రాజ్యాధికారాన్ని చేపట్టి బీసీలకు తీరని అన్యాయాన్ని చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బీసీలకు అందరూ చైతన్యమై బీసీ ఐక్యవేదికగా ఏర్పడి
రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలైనటువంటి బీసీలకి 42% రిజర్వేషన్ అమలు చేయాలి, దానికి చట్టబద్ధత కల్పించాలనేటువంటి ఉద్దేశంతో యావత్తు తెలంగాణ బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి బీసీ నాయకులు, బీసీ సంఘాల నాయకులు, అదేవిధంగా దళిత సంఘాలు కూడా దీనికి సంపూర్ణంగా మద్దతు ప్రకటించాయి. ఏదైతే 42% బిల్లు ఉందో దాన్ని అసెంబ్లీలో అదేవిధంగా పార్లమెంటులో పూర్తి స్థాయిలో చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నలుగురు రాజ్యసభ సభ్యులు కూడా సంపూర్ణంగా దానికి మద్దతు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి బంద్ కూడా భారత రాష్ట్ర సమితి తరఫున సంపూర్ణంగా కూడా బంద్ విజయవంతం కావాలని పిలుపునివ్వడం జరిగింది, మద్దతు ఇవ్వడం జరిగింది.
MRPS Medak జిల్లా ఇన్ఛార్జిగా రావడం జరిగింది. ఈరోజు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశం మేరకు తెలంగాణ జేఏసీ ఏదైతే బీసీ సంఘాల ఆర్కే గారు కానీ శ్రీనివాస్ గౌడ్ కానీ అన్నాన్ని కోరడం జరిగింది. దాని ప్రకారంగా మెదక్ జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో కూడా ఈరోజు బంద్ ఏదైతే పిలుపునిచ్చినో బీసీలకు 42% దాన్ని ఏదైతే ప్రకటన చేసారో దాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు మిగతా ప్రతిపక్ష పార్టీలు కూడా దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాదు, మొత్తం ఎక్కువ స్థానాల్లో ఉన్నది బీసీలు. ఇలా 65% ఉన్నటువంటి బీసీలకి.
తెలంగాణ బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ బంద్కు ప్రవేశపెట్టడం జరిగింది. దానికి ఈరోజు చేగుంట మండలం తరఫున బీసీ జేఏసీ తరఫున బంద్ పాటించడం జరుగుతుంది. మన స్వాతంత్రం వచ్చిన నుంచి ఇంతవరకు ఈ అగ్రవర్ణాలు బీసీలను ఎక్కడ కూడా ఎదగనిస్తలేదు. దాన్ని గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు 42% జీవో తీసుకొచ్చి దాన్ని రెండు మట్ల అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాంట్లో అందరూ అన్ని పార్టీలు ఐకమత్యంగా బిల్లు పాస్ చేయడం జరిగింది. దాన్ని ఓర్చుకొని కొందరు అగ్రకులాల నాయకులు కావాల్సుండి కోర్టులో కేసులు వేసి దాన్ని కొట్టివేయించడం జరిగింది. దాన్ని అయితే మేము బీసీ నాయకులము ఎవ్వరు కూడా.
మెదక్ జిల్లా చేగుంట మండలంలో బీసీలకు 42% రిజర్వేషన్ రావాలని వాణిజ్య వ్యాపార సంస్థలు బంద్ చేయడం జరిగింది. మన జనాభా ప్రతిపాదికన తెలంగాణలో 52% ఉన్న మనం 42% అడుగుతున్నాము. కానీ దీనికి చట్టబద్ధత కల్పించాలని పార్లమెంటులో బిల్లు ఆమోదం చేసి 42% రిజర్వేషన్ చేసి అన్ని సంస్థల్లో ఉద్యోగాల్లో మన చట్టబద్ధత కల్పించాలని దీనికి అందరూ అన్ని పార్టీల తరఫున బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. కాబట్టి ఇది త్వరలో పార్లమెంటులో చట్టబద్ధత చేయాలని కోరుకుంటూ ఇక్కడ ఈ బంద్ నిర్వహించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బీసీ.
ఈరోజు తెలంగాణ బీసీ బంద్కు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఈరోజు బంద్లో పాల్గొనడం జరిగింది. మా వ్యవస్థాపక అధ్యక్ష బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా శాసనసభలో కూడా పూర్తి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా రాజ్యసభలో కూడా సభ్యులతో కూడా పూర్తి స్థాయి మద్దతు బీసీ 42% బిల్లుకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దీన్ని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, దేశంలో ఉన్నట్టు భారతీయ జనతా పార్టీ రెండు కూడా ఈ బిల్లు పాస్ చేసి 42%తోని మాకు బీసీలకు చట్టబద్ధత కల్పిస్తూ బీసీ బిల్లును ప్రవేశపెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.